Hi friends, నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక షాపింగ్ వీడియో అనేది చెప్తున్నాను. ఇందులో నేను jeggings అనేవి తెప్పించుకున్నాను ఇన్స్టా పేజ్ నుంచి. ఆ jeggings ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటన్నది ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ప్యాకింగ్ అనేది చాలా బాగా నీట్గా వచ్చింది. ఈ జెగ్గిన్ కాస్ట్ వచ్చి ఈచ్ వన్ 95 రూపీస్. leggings ఇవి jeggings, leggings కాదు jeggings. క్వాలిటీ అయితే పర్లేదు, ఈ కాస్ట్కి ఇది సూపర్ అనిపించింది. మీకు అవి ఎలా ఉన్నాయని చూపిస్తాను. కలర్స్ అయితే అన్ని కలర్స్ ఉన్నాయి. నేను ఇక్కడ డెనిమ్ జీన్ కలర్ ఒకటి, రెడ్ ఒకటి, వైట్ ఒకటి, క్రీమ్ కలర్ ఒకటి, ఈ 4 తెప్పించుకున్నా. ఈచ్ వన్ 95 రూపీస్. అలానే షిప్పింగ్ కాస్ట్ వచ్చేసరికి 4 జగ్గిన్స్కి 60 రూపీస్, 100 జగ్గిన్స్కి అయితే 100 రూపీస్ అంట. ఇక్కడ 60 రూపీస్ అయింది షిప్పింగు. ఓవరాల్గా నాకు 440కి ఈ 4 jeggings అనేవి వచ్చాయి. క్వాలిటీ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను క్లియర్గా చూడండి, తెలుస్తుంది, మీకే తెలుస్తుంది క్వాలిటీ ఎలా ఉంది ఏంటన్నది. వీళ్ళ ఇన్స్టా పేజ్ అలానే వాళ్ళ ఫోన్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఎండింగ్లో కూడా వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. ఇది రెడ్ కలరు. నేను స్మాల్ సైజ్ ఒక్క సైజే ఉంటుంది మ్యాక్సిమం, ఎందుకంటే ఇవి స్ట్రెచబుల్. మనం ఎలా ఉన్నా కానీ ఇవి స్ట్రెచ్ అవుతాయి కాబట్టి మనకి బాగా సూట్ అవుతాయి. ఇదిగోండి ఇక్కడ క్రీమ్ కలర్ చూపిస్తున్నాను మీకు. ముందు డెనిమ్ జీన్స్ కలర్ చూపించాను కదా, స్కై బ్లూ కలరు, అది రెడ్, ఇప్పుడు క్రీమ్, లాస్ట్లో వైట్ కలర్ కూడా చూపిస్తాను చూడండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలాంటి వీడియోసే కాదు, మీకు మగ్గం వర్క్ వీడియోస్, అలాగే థ్రెడ్ బ్యాంగిల్ వీడియోస్ అన్నీ వన్ బై వన్ నేను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. ఇదిగోండి 4 jeggings అనేవి ఈ విధంగా ఉన్నాయి. క్వాలిటీ అయితే బాగుంది. 95 రూపీస్కి సూపర్ అనే చెప్పాలి ఇవి. వీటి ఇన్స్టాగ్రామ్ పేజ్ అలాగే ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను కదా, అలాగే ఎండింగ్ పాయింట్లో కూడా నేను వాటి డీటెయిల్స్ స్క్రీన్ షాట్స్ అనేవి యాడ్ చేశాను చూడండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Bye friends, take care, have a nice day, bye.